వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవం నానో టెక్నాలజీ. వివిధ రంగాల్లో విస్తృతంగా వినియోగిస్తున్న నానో సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయంలో ఎరువుల తయారీకి కూడా ఉపయోగించటం శుభపరిణామమని వ్యవసాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ద్రవ రూపంలో అందుబాటులో ఉన్న ఈ ఎరువులు పంటల్లో ఉపయోగించటం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని చెప్తున్నారు. మితిమీరిన ఎరువుల వాడకాన్ని తగ్గించటం, పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించటం, సాగు ఖర్చులు తగ్గించటంతో పాటు దిగుబడుల పెరుగుదలలోనూ నానో ఎరువులు కీలక పాత్రను పోషిస్తాయంటున్నారు. కొన్ని కంపెనీలు ఇప్పటికే నానో టెక్నాలజీతో తయారు చేసిన ఎరువులను రైతులకు చేరవేస్తున్నారు. అందులో నానో గోల్డ్ లిక్విడ్ రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. మొక్కలకు కావలసిన magnesium, potassium, zinc, copper, boron వంటి పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ఈ నానో గోల్డ్ లిక్విడ్లో ఉంటాయి. ఈ ఎరువును పంటపై పిచికారీ చేయటం వల్ల మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది మొక్కల ఎదుగుదలకు తోడ్పడుతుంది. పూత, కాత ఎక్కువగా రావటానికి ఉపయోగపడుతుంది. ఈ నానో ఎరువుతో రసాయనాల ఎరువుల మోతాదు వినియోగాన్ని తగ్గించుకోవచ్చు. ఇది పూర్తి పర్యావరణ హితం. వ్యవసాయ, ఉద్యాన పంటల్లోనూ వినియోగించుకోవచ్చు. ఇక నానో గోల్డ్ వాడే విధానం చూసినట్లయితే విత్తనం మొలక వచ్చిన తర్వాత, అంటే విత్తనం నాటిన నాలుగు లేదా ఐదు ఆకులు వచ్చిన దగ్గర నుంచి ద్రవరూపంలో ఉన్న నానో గోల్డ్ ద్రావకాన్ని లీటరు నీటిలో ఐదు ఎంఎల్ చొప్పున కలిపి ఆకుల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల ఆకుల మీద పడిన ప్రతి నానో గోల్డ్ బిందువు వేర్ల వరకు చేరి ఆ తర్వాత వేరు ద్వారా మొక్కలో ఉన్న ప్రతి భాగానికి పోషకాలను అందిస్తుంది. ఈ విధంగా పంట చేతికి వచ్చే వరకు వారానికి ఒకసారి నానో గోల్డ్ ద్రావకాన్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మొక్క రోగనిరోధక శక్తిని పెంపొందించుకుంటూ మొక్క చాలా బలంగానూ దృఢంగానూ పెరగటానికి దోహదపడతాయి. చీడపీడలను తట్టుకుని పూత రాలటం తగ్గి కాయ నాణ్యత పెరిగి రైతుకు నాణ్యమైన దిగుబడి లభిస్తుంది.
నా పేరు లోకేష్. గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఈ చిన్నగోల్కొండలో వ్యవసాయం చేస్తూ ఉన్నాను. నేను ఎంబీఏ పూర్తి చేశాను రెండు వేల పద్నాలుగులో. అయితే నాకు వ్యవసాయం మీద ఎక్కువ మక్కువ ఉండడం వల్ల నేను ఈ వ్యవసాయం వైపు రావాలి వచ్చాను. వచ్చిన కాంచి ఈ వెజిటేబుల్స్ అయితే మంచిగా గిరాకీ ఉంటుంది శంషాబాద్ మార్కెట్లో అని చెప్పి నేను ఎక్కువగా వెజిటేబుల్స్ కల్టివేట్ చేస్తున్నాను. ఈ వంకాయ, క్యాలీఫ్లవర్, క్యాబేజీ అండ్ టమోటా, ఈ వరి, ఈ బీరకాయ, నేతి బీరకాయ, మిర్చి మిర్చి ఈ రీసెంట్గా అయితే చిక్కుడుకాయ కూడా నాటాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరాలో నాటాను. ఈ వంకాయ రకం వచ్చేదానికి నానో, టమాటా వచ్చేదానికి డబుల్ ఫోర్ జీరో అండ్ మన రిచ్ గార్డ్ వచ్చేదానికి బీరకాయ విత్తనం వచ్చేదానికన్నా సానియా సీడ్ సీడు. అయితే ఈ ఈ మిర్చి వచ్చి మిర్చిగా నాటి నాటడం జరిగింది. ఒక ఎకరం నాటడం జరిగింది. వంకాయ నాటి ఇది వంకాయ లైఫ్ టైం వచ్చేదానికి మనం నాలుగు నుంచి ఆరు నెలల దాకా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. అయితే నేను ఈ వంకాయ నాటిన రెండు నెలల తర్వాత క్రా క్రాప్కి వచ్చింది. క్రాప్కి వచ్చిన తర్వాత మంచిగా మంచిగా క్రాప్ ఎప్పుడైతే కాయడం మొదలెట్టిందో అక్కడ దగ్గర నుంచి నాకు బాగానే రోజుకి రోజుకి రెండు వందల కేజీల కాడిన మినిమం తీసు తీసుకోవడం జరుగుతుంది. డైలీ కటింగ్ ఉంటుంది. డైలీ సిక్స్ లైన్స్ తర్వాత సిక్స్ లైన్స్ అలా కంటిన్యూగా ప్రతి ఎవ్రీ త్రీ డేస్కి వచ్చేదానికి మళ్ళీ ఫస్ట్ కటింగ్కి వచ్చేదానికి అలా మెయింటైన్ చేసుకుంటూ పోతాను. ఇప్పుడు మనం మార్కెట్లో దొరికే నార్మల్ మందులు వాడాను, చాలా వాడాను. అయితే వాటి వల్ల పెద్ద నాకు ఉపయోగం అయితే ఏం కనిపించలేదు. ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి నేను స్ప్రేయింగ్ ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఈ మన ఈ పురుగుల మందులు కానివ్వండి, తెగులు మందులు కానివ్వండి స్ప్రేయింగ్ చేస్తూ వచ్చాను. కానీ ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే నాకు ఈ వానలు ఎక్కువ కురవడం వల్ల, వానలు నీళ్ళు నిలబడడం వల్ల మొక్కలు చాలా వరకు నాకు డ్యామేజ్ అయిపోయినాయి. పండు ఆకులు వచ్చేసి ఆకులు రాలిపోవటం, క్రాప్ డిక్రీజింగ్ అయిపోవటం అలా జరిగిపోతూ వచ్చేసింది. ఆల్మోస్ట్ నేను ఈ పంట మనకి ఈ ఎండ్ అయిపోయిందేమో, లైఫ్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది అని చెప్పి నేను అనుకున్నాను. ఇక తీసేద్దాం అనుకున్న తరుణంలో నానో గోల్డ్ వాళ్ళు వచ్చి నన్ను మామూలుగా నేను ఇక వ్యవసాయం చేస్తుంటే వాళ్ళు మామూలుగా నేను కొంచెం ఇక్కడ ఒక పది ఎకరాల దాకా వ్యవసాయం చేయడం వల్ల వాళ్ళు విజిటింగ్ చుట్టుపక్కల ఏరియాలో అంతా విజిటింగ్ చేస్తూ నా దగ్గరికి వచ్చారు. ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ నాకు వాళ్ళు ఇచ్చారు. ఈ నానో ప్రోడక్ట్ స్ప్రేయింగ్ నేను అంతా ఆల్మోస్ట్ చెట్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, కొన్ని అయితే చనిపోయినాయి కూడా. చనిపోయిన చెట్లు కూడా సరే అని చెప్పి వీళ్ళు వచ్చి మా ప్రోడక్ట్ వాడి చూడండి, మీకు రిజల్ట్ వచ్చి వస్తే మీరు నాకు ఏ మాట చెప్పండి, రిజల్ట్ చూసి నాకు చెప్పండి అని చెప్పి అన్నారు. అయితే ఎప్పుడైతే నేను ఈ నానో గోల్డ్ స్ప్రేయింగ్ చేశానో నా మొక్కలన్నీ కొత్త మొక్కల్లాగా తయారైనాయి. ఈవెన్ ఎండిపోయిన చెట్లు కూడా చిగురొచ్చి స్టార్టింగ్ మన కొత్త మొక్కలు అయితే ఎప్పుడైతే ఎలా వచ్చినాయో అదేవిధంగా స్టార్ట్ అయినాయి. నేను ఈ ఆల్మోస్ట్ ఇక వంకాయలు కోయడం ఆపేసిన మొక్కలు మళ్ళీ తిరిగి వంకాయలు, పూత, పిందె అన్నీ బాగా పుష్కలంగా చెట్టుకు అమరుకున్నాయి. అమరుకోవడం వల్ల నేను వాటిని మళ్ళీ కొంచెం పోషణ చేయడం మొదలుపెట్టాను. మన ఈ nano gold two times spray చేశాను. ఈ టూ టైమ్స్లో నాకు చాలా బెస్ట్ రిజల్ట్ చూశాను. ఈ రోజు మళ్ళీ నేను ఒక టూ హండ్రెడ్ కేజెస్ కోసాను. ఆల్మోస్ట్ ఎండింగ్ అయిపోయింది, తీసేద్దాం అనుకున్న తరుణంలో ఈ నానో గోల్డ్ వారి ఎరువులు వాడాను నేను. ఈ వాడటం వల్ల ఏంటంటే చాలా మొక్కలు చాలా బలంగాను, పూత, పిందె, కాయ మరియు ఉత్పత్తి కూడా అధికంగా ఉంది. దీనివల్ల ఏంటంటే నాకు కొంచెం నాకు ఈ స్ప్రేయింగ్స్ కూడా అవి చాలా అంతమంది ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ చేసేవాడిని. ఇది వచ్చిన కాంచి ఎయిట్ టెన్ డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ ఇస్తున్నాను. అయితే ఈ దీనిలో ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఎండిపోయిన చెట్లకి ఈ ఎండిపోయిన చెట్లకు కూడా నీకు చిగురు వస్తుంది. చిగురు వచ్చి అవి అంతా మళ్ళీ మన కొత్త చెట్లలాగా కాయడం మొదలుపెట్టినాయి. ఇవి నేను ఈరోజు ఒక టూ హండ్రెడ్ కేజీస్కి వచ్చాను. డైలీ ఇలా కోస్తూనే మళ్ళీ ఇంకా ఉండే కొన్ని జస్ట్ నే ఇప్పుడే చెట్లు రికవరీ అవుతుంది కాబట్టి టూ హండ్రెడ్ కేజీస్. ఇంకా దీన్ని స్ప్రేయింగ్ చేసి ఇంకా ముందరికి వెళ్తే నేను దీంట్లో మినిమం టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ కేజీస్ దాకా డైలీ కోయగలనని కాన్ఫిడెన్స్ అయితే నాకు ఇవాళ రోజున ఈ నానో గోల్డ్ ఇచ్చింది.
నమస్కారం, నా పేరు సురేంద్ర. మా గ్రామం వచ్చి సంగీగూడ గ్రామం, శంషాబాద్ మండల్, రంగా రంగారెడ్డి జిల్లా. నేను క్యాలీఫ్లవర్ సాగు చేస్తున్నాను. ఈ సీడ్ నేమ్ వచ్చేటప్పటికి సకాటా వాళ్ళది వైట్ వండర్. ఈ మొక్కలు నాటి ఫార్టీ డేస్ అవుతుంది. ఎలా సాగు చేశానంటే, ఫస్ట్ నాటిన తర్వాత డిఏపి, అదేవిధంగా ఇరవై ఇరవై మందు ఫర్టిలైజర్స్ని యూజ్ చేశాను. నెక్స్ట్ ఈ మొక్కలకి కావాల్సినవి సూక్ష్మ పోషకాలు, మినరల్స్ ఇవన్నీ మొక్కకు అవసరం అవుతాయని, ఆ సూక్ష్మ పోషకాలు ఎక్కడ దొరుకుతాయి, ఎట్లా, ఏ కంపెనీ బాగా మంచిగా ఉండిద్ది అనేది నేను యూట్యూబ్లో చూడగా నాకు నానో గోల్డ్ గురించి రైతులు వీడియోస్ చూశాను. భద్రాచలం, కొత్తగూడెం పరి ప్రాంతాల రైతులకి నేను కాల్ చేసి దాని యొక్క విశిష్టాల గురించి మొత్తం తెలుసుకుని నేను కూకట్పల్లిలో నా హెడ్ ఆఫీస్కి, నానో గోల్డ్ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి నేను ఒక టెన్ లీటర్స్ అయితే మందు తెప్పించుకున్నా. తీసుకొచ్చిన తర్వాత నేను ఎయిట్ డేస్ క్రితం దీనికి ఒక లీటర్కి ఐదు ఎంఎల్ కాడికి ఆ నానో గోల్డ్ అనే పోషకాన్ని మొక్కలకు స్ప్రే స్ప్రే చేయటం జరిగిందనమాట. అప్పుడు మొక్కలు ఏమైందంటే బాగా గ్రోత్ కనిపించింది. అదేవిధంగా నా తోటి రైతులు నాటిన మొక్కలు చాలా చిన్నవిగా ఉన్నాయి, నా మొక్కలు చాలా పెద్దగా పెరిగినాయి. ఎందువల్ల అంటే ఈ వర్ష నాటిన కాంచి వర్షాలు అధికంగా అయ్యి వాళ్ళ మొక్కలు దానికి తట్టుకోలేకపోయింది. నేను స్ప్రే చేయటం వల్ల ఏమైందంటే నా మొక్కలు గ్రోతింగ్ అనేది చాలా త్వరగా ఇంప్రూవ్ అయిందన్నమాట. ఫార్టీ డేస్కి వచ్చేటప్పుడు నా స్టేజీ మొక్కలు చాలా పెద్దగా చాలా చక్కగా బాగున్నాయి అన్నమాట. అంటే నానో గోల్డ్లో ఏమేమి ఉన్నాయని పోషకాలు చూస్తే మొక్కకు కావలసిన అన్ని పోషకాలు, పదమూడు రకాల పోషకాలు ఏమన్నా బోరాను, సిలికాను, కాపరు, జింకు, అన్నీ అన్ని మొక్కలకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు, సంపూర్ణమైన పోషక పదార్థాలు ఆ నానో గోల్డ్లో దొరకడం వల్ల నేను స్ప్రే చేశాను. అదేవిధంగా ఆ నానో గోల్డ్ కంప్లీట్గా ఆర్గానిక్ అని ఉంది బోర్డు మీద. అదేవిధంగా మనకి ఆ స్ప్రే చేస్తున్నా కూడా కమ్మన స్వీట్ మళ్ళీ స్మెల్ రావటం, మనిషికి ఎటువంటి హానికరం లేకపోవటం, అదేవిధంగా ప్రకృతికి, నేలకి, జంతువులకి, మనుషులకు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు అండి. మనకి ఎలా అంటే ఒకసారి వాటి చూడవచ్చు రైతులందరూ కూడా. దాంట్లో ఇక్కడ మేము చెక్ చేసాము, చక్కగా బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్. రైతుల్ని మనం కంప్లీట్గా వివరాలు తెలుసుకుని నలుగురు ఐదు రైతులని ఫోన్ చేసి కంప్లీట్గా తెలుసుకున్న తర్వాతే మనం తీసుకొచ్చి వాడటం జరిగింది. అదేవిధంగా వాడటం వల్ల దాని యొక్క ఉపయోగం కూడా చాలా చక్కగా రిజల్ట్ అనేది చాలా చక్కగా స్పష్టంగా అనేది మనకి మొక్కలకి కనపడింది అన్నమాట. ఎందుకంటే నేను నాటింది ఎప్పుడైనా అంటే సెప్టెంబర్ ఒకటవ తారీఖున నేను మొక్కలు నాటా. సెప్టెంబర్ ఒకటో తారీఖున అంటే వాతావరణం మీరు పరిశీలించుకుంటే సెప్టెంబర్ ఒకటి నుంచి ఇప్పుడు దాకా వర్షాలు అధికంగా పడుతూనే ఉన్నాయి నేను మొక్క నాటిన కాంచి. అప్పుడు మొక్కలు సరిగ్గా ఎదగలేకపోవటం అలా ఉన్నాయి. ఏందా దీని పరిస్థితి అంటే సూక్ష్మ లోపాలు, అదేవిధంగా మొక్కకు మంచి కావాల్సిన పోషకాలు అందించాలని ఈ నానో గోల్డ్ నేను స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. చక్కగా బాగా నీట్గా చక్కగా పెరిగిందండి. నానో గోల్డ్ ఎలా స్ప్రే చేశానంటే మొక్కలపై ఒక లీటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ లీటర్ ప్రకారం కలిపి మొక్కలపైన ఆకులపై స్ప్రే చేశాను. అదేవిధంగా కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తే అని అడిగితే వాళ్ళు డ్రిప్ ద్వారా అయితే రెండు లీటర్లు ఇచ్చేయాలని చెప్పారు. నాకైతే స్ప్రే చేయడం వల్ల ఒక లీటర్తో సరిపోయింది నాకు. ఒక లీటరు చక్కగా ఒక అర్ధ ఎకరానికి నీట్గా చక్కగా స్ప్రే చేశాము. అదేవిధంగా దాని గ్రోతింగ్ దాని ఫలితం చాలా చక్కగా కనపడుతుంది. అదేవిధంగా నేను మొక్క ముప్పై రెండు రోజులు ఉన్న మొక్కకి నేను స్ప్రే చేయటం వల్ల మొక్క చాలా గ్రోత్ ఫార్టీ డేస్లో కావాల్సిన స్టేజ్ ఎలా ఉండిద్దో దాన్ని మించిన స్టేజ్ నాకు బాగా కనిపించింది స్పష్టంగా.
నేను ఈ మిర్చి రకం అనేది ఎలైట్ టూ డబల్ వన్ అనే రకము వేశాను. ఆ రకము చాలా బాగున్నది. ఇది పంట విస్తీర్ణం వచ్చేసి ఎకరం. అంతకుముందు ఇంకొక టూ ఎకర్స్ వేసాను, కానీ ఈ షీట్ వేయకపోయేసరికల్లా ఈ వర్షాలు ఎక్కువైపోయి మొత్తము అగ్గిరోగం వచ్చేసి ఖరాబ్ అయిపోతే దాన్ని చెడగొట్టేశాను. ఈ షీట్ వేయడం వల్ల ఈ ఈ మిర్చి బాగా ఎదుగుదల బాగాతోని వచ్చింది. ఎరువుల విషయంలో అయితే కనుక ఆర్గా ఈ నానో గోల్డ్ అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ తీసుకొని ఎక్కువ వాడాను నానో గోల్డ్. ఆ నానో గోల్డ్ అనేది ఇప్పటికీ నేను ఒక త్రీ టైమ్స్ వాడాను. అంటే త్రీ చిన్నప్పుడు ఏమో హాఫ్ లీటరు, కొంచెం మధ్యలో వచ్చినప్పుడు లీటరు, మళ్ళీ ఒక లీటరు వాడాను. మొత్తం టూ అండ్ హాఫ్ లీటర్స్ ఇప్పుడు ఈ నలభై రోజులల్లో వాడాను. నానో గోల్డ్ అనేది ఇప్పుడు దాంట్లో ఒక పన్నెండు రకాల విటమిన్స్ ఉంటాయని చెప్తున్నారు. దానివల్ల ఈ ప్రతిదీ కూడా జింకు, త్రిబల్ నైన్టీను ప్ర ప్రతిదీ కూడా ఉంటుందని చెప్తే దాన్ని వాడాము. దాంట్లో పాటు కొంచెము ఫెర్టి ఫెర్టిలైజర్స్ మందు కూడా వాడాము. ఎట్లా అంటే మన గ్రోతింగ్ ఎట్లా ఉందని చూసుకొని నానో గోల్డ్ అనేది వాడితే గ్రోతింగ్ అనేది ఎక్కువ చెట్టు ఎదుగుదలతోని చాలా బాగా వస్తుంది. ఒక రెండు వందల లీటర్లో ఒక లీటర్ నానో గోల్డ్ వాడితే చాలా బాగుంటుంది. అది వాడుకుంటూ కూడా మా ఇది ఈ పురుగు మందులు అనేది కూడా అందులో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఈ నలభై రోజులలో నేను నలభై రోజులలో అయితే నేను ఇంత ఘనంగా నేను ఎప్పుడు చూడలే. ఎందుకంటే ఇప్పటికే చెట్టు అనేది నేను నిలబడితే మోకాళ్ళ కాడికి ఉన్నది చేను. అందువల్ల నేను ఈ నానో గోల్డ్ వాడినందుకు నేను ఫస్ట్ టైం వాడుతున్నాను, దానివల్ల రిజల్ట్ కొంచెం బాగున్నదని అనుకుంటున్నాను. ఈ వరి రకం వచ్చేసి ఎంటీయు ట్వెల్వ్ సెవెంటీ వన్ అనే రకం వాడాను. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్ అయింది. దానివల్ల నేను ఆంధ్రా నుంచి ఎంటీయు ట్వెల్వ్ సెవెంటీ వన్ అనే రకం తెప్పించి విత్తనం తెప్పించి వేసాను. నేను నారు పోసిన తర్వాత నాటు పెట్టింది జూలై నాలుగో తారీఖు. ఇప్పటికీ నేను నానో గోల్డ్ అనేది ఒక టూ టైమ్స్ వాడాను. దానివల్ల అధిక పిలకలు దుబ్బ బాగా చేసింది. నేను వాడింది అండి పత్తికి వాడాను, ప్యాడికి వాడాను, మిర్చికి వాడాను. ప్రతి దాంట్లో కూడా నాకు రిజల్ట్ అనేది కొంచెం బాగుంది. నానో ఎరువులు చూ ఎలా వచ్చామంటే మేము యూట్యూబ్లో చూసి దాని ద్వారా ఈ ఆ కంపెనీ వాళ్ళకు ఫోన్ చేసి నేను తెప్పించుకొని ఫస్ట్ ఒక ఫైవ్ బాటిల్స్ తెప్పించుకొని కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగున్న తర్వాతనే మళ్ళా ఇంకొక పది ఇరవై బాటిల్ తెప్పించి వాడుతున్నాను నేను.